మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
Hi friends, so once again welcome back to our channel అనమాట. సో ఈ రోజు నేను మీ అందరి కోసం సింగిల్ పీస్ కూడా మీరు ఇక్కడ డైరెక్ట్ హోల్సేలర్స్ దగ్గర నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే ఉన్నాం CHANDRAKALA JEWELLERS వాళ్ళ దగ్గర. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో కూడా ఒక వీడియో అయితే షేర్ చేసిందాన్ని, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందనమాట. ఇక్కడ కలెక్షన్ చూస్తే మాత్రం నిజంగా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఐటమ్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బెస్ట్ ఉంటాయి. అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ లో సింగిల్ ఐటమ్ కూడా డెలివరీ చేయించుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే free shipping, video call facility అనేది అవైలబుల్ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ అడ్రస్ కూడా నేనైతే మెన్షన్ చేసేసిన అండి. మన Hyderabad లో KPHB near by metro station ఉంటుంది అనమాట. పిల్లర్ నెంబర్ వచ్చేసరికి 741, రోడ్ నెంబర్ 3లో మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది.
అవును.
కింద డిస్క్రిప్షన్ లో యాజ్ యూజువల్ గా అడ్రస్ డ్రాప్ చేసేసాను, లొకేషన్ కూడా ఉంటుంది. సో ఇక్కడ మీరు డైరెక్ట్ గా విజిట్ చేసి అండ్ పెళ్లి కలెక్షన్ కానీ బ్రైడల్ కి కానీ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలి చిన్న చిన్నగా హోల్సేల్ ప్రైజెస్ లో సింగిల్ ఐటమ్స్ మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా ఇక్కడ బెస్ట్ ప్రైజెస్ లో అనేది అవైలబుల్ ఉంటాయి. ఈరోజు మనతో పాటు షాప్ నుంచి అన్న అయితే ఉన్నారు. ఐటమ్స్ అండ్ వాటి ప్రైస్ రేంజ్ అన్ని కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే అన్న, సో అన్ని కొత్త అప్డేటెడ్ కలెక్షన్స్.
ఓకే. అన్ని పూర టోటల్ కొత్త అప్డేట్ మేడం ఇవన్నీ.
ఓకే, సో మనకి వడ్రానాలు అండి.
బట్
వడ్రానాల్లో కూడా నక్షి ఉంటది, జీజే ఉంటది, చాలా
చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. సింగిల్ పెండెంట్స్ లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే.
దీంట్లో విక్టోరియన్ కలెక్షన్ కూడా ఇప్పుడు న్యూ మోడల్ లో చాలా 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 మోడల్స్ వచ్చినాయి మేడం. ప్లస్ దీంట్లో చిన్న పిల్లలకు కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే.
కిడ్స్ కూడా చాలా ఉన్నాయి. నక్షి వడ్డానం కూడా ఇలా ఫుల్ ప్రీమియం క్వాలిటీలో కూడా ఉన్నాయి. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇక్కడ ఫుల్ డిజైన్స్ ఇక్కడ వరకు ఉంది, ఇవన్నీ ఉంది. ఇంకా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. విక్టోరియన్ కలెక్షన్ చాలా సేల్ ఉంది మేడం ఇప్పుడు.
అవును, విక్టోరియన్ ఎక్కువ ట్రెండింగ్ ఉంది అదే కదా.
విక్టోరియన్ మెహందీ పాలిష్ చాలా ఉంది మేడం.
ఓకే
సో ఇప్పుడు అన్ని మన దగ్గర హెవీ వడ్డాలంతో సహా సింపుల్ కూడా చాలా ఉన్నాయి madam. Single pendant, triple pendant కూడా.
okay, and changeable కూడా ఉందండి వడ్రానాల్లో కూడా.
చేంజబుల్ వడ్డాలం కూడా వచ్చింది మేడం దీనికి. ఇక్కడ ఉంది చూడండి మేడం, ఈ చేంజబుల్ ఇక్కడ గ్రీన్ స్టోన్ ఉంటుంది కదా మేడం,
ఓకే, ఇక్కడ మధ్యలో ఇక్కడ వచ్చింది చూసారా, ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు.
చేంజబుల్ ఉన్నది మేడం. ఇట్లాంటి ఇవన్నీ చేంజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే,
దీంట్లో కూడా సిల్వర్ లో కూడా చేంజబుల్స్ వస్తున్నాయి మేడం. ఇప్పుడు చాలా ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి మేడం.
అవును. సో ఆల్ వెరైటీస్ అండి.
ఇంకా
నక్షీస్ ఉంటాయి, కుందన్ ఉంటుంది, Victorian, mehndi polish, CZ, GJ, antique అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఇట్లా సింపుల్ కూడా కావాలి అంటే అవైలబుల్ ఉంటాయి, లేదు ప్లెయిన్ హిప్ బెల్ట్స్ కావాలి అంటే అవైలబుల్, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి. అంటే వడ్రానాల్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది?
మన దగ్గర ప్లేన్ వడ్డాలమ్స్ ఉన్నాయి మేడం. కిడ్స్ నార్మల్ కూడా ఉన్నాయి మేడం. ఇట్లా ఇందులో 200 నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
ఓకే, 200 నుంచి.
150 చిన్న పిల్లలు ఉంటాయి, 200 బిగ్ సైజ్ ఉంటాయి, జంబో సైజెస్ వస్తాయి మేడం దీంట్లో.
ఓకే ఓకే,
ఇట్లా హెవీలో విత్ పెండెంట్ తో కావాలంటే కూడా వితౌట్ పెండెంట్ లో కూడా 500 నుంచి కూడా స్టార్ట్ ఉంటుంది మేడం పిల్లలకి.
అచ్చా, ఓకే
పిల్లలది ఉంటుంది మేడం. నక్షి డిజైన్ వచ్చేసి 500 రూపీస్ లో కూడా ఉంది మేడం మన దగ్గర.
ఓకే.
చూడండి మేడం, 500 రూపీస్లో కానీ చిన్న పిల్లలు పడ్డాలి మేడం. మీడియం సైజ్లో కూడా మనకి ఇంతకన్నా పెద్ద మీడియం సైజ్లో కూడా ఉంది మేడం. అది 800 రూపీస్, 600 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి మేడం.
ఉన్నాయి.
నెక్స్ట్ సింగిల్ పెండెంట్ వీటి స్టార్టింగ్ ఉంది.
స్టార్టింగ్ అయితే 200 నుంచి అప్ టు
అప్ టు 2000, 4000 వరకు కూడా మంచి మంచి కాస్ట్ ఆఫ్ లో కూడా ఉన్నాయి మేడం.
5000 వరకు.
అంటే బ్రైడల్ లుక్ లో కావాలంటే కొంచెం హెవీ లుక్ లో ఉంటుంది.
ఓకే.
మినిమం మనకు కొంచెం వడ్డాలం కావాలంటే ఇట్లా ఉంది మేడం. 1500-1800 రూపీస్ లో విత్ బాక్స్ తో సహా ఉంది మేడం. అంతా సీజెడ్ మేడం, సీజెడ్ మేడం మన దగ్గర.
అచ్చా, ఓకే. సీజెడ్ అండి. ఓకే. సో చాలా రకాలు అయితే ఉన్నాయి.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇట్లాంటివి కావాలంటే 1500 లో నుంచి కూడా ఉన్నాయి మేడం. సింగిల్ పెండెంట్ ఉంటుంది మేడం, నక్షి డిజైన్ ఉంటుంది, బ్రాస్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది మేడం.
ఓకే, చాలా బాగుంది.
ఇది దీంట్లో 1500 నుంచి కూడా స్టార్టింగ్ ఉంది మేడం.
ఓకే, ఇట్లా హెవీ సైజ్ అండి. సో నక్షిలో ఇట్లా హెవీ సైజ్ వచ్చింది చూసారు. మొత్తం కూడా పర్ల్స్ వచ్చేసరికి 3000, సో 3500 బిలో ఉంటది.
3000 వరకు ఉంటుంది మేడం.
ఇన్ కేస్ మీకు ఏది నచ్చినా కూడా వీడియో కాల్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. మేమైతే జస్ట్ శాంపిల్ గా చూపిస్తున్నాం, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది కాబట్టి. సో వీడియో కాల్ సపోర్ట్ లో అన్ని కూడా చాలా నీట్ గా అండ్ క్లారిటీగా ప్రైస్ రేంజ్ తో సహా చూపిస్తారు. సో నెక్స్ట్ వేరే కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్ నెక్లెస్ లో కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. మొత్తం కూడా మనకి ఇట్లా విక్టోరియన్ మెహందీ పాలిష్, ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ అంతా అవే కాబట్టి సో వాటి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము.
యా మేడం,
ఇలా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 1000 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
1000 రూపాయలు విక్టోరియన్ కదా మేడం, అది 1000 నుంచి స్టార్ట్ ఉంది మేడం.
విక్టోరియన్, అవును. ఓకే,
ఇట్లా షార్ట్ చైన్స్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం ఇంకా మన దగ్గర.
అన్నిటికీ కూడా విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి.
విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి మేడం.
సో మేమైతే ఇక్కడ సరిపోక ప్లేస్ సరిపోక అయితే పెట్టలేదు.
యా మేడం,
ప్రతిదీ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇట్లా షార్ట్, లాంగ్,
ఇట్లా లాంగ్ లో కావాలంటే 2500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం. విక్టోరియన్ అయితే మ్యాట్ ఫినిషింగ్ అయితే 1500 నుంచి స్టార్టింగ్ ఉంది మేడం.
ఓకే, విత్ ఓకే, ఇట్లా యూ షేప్ హెవీది బ్రైడల్ అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. ఇది కూడా చూడండి, హెవీ సైజ్ పెండెంట్స్ వస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అంటే శారీ మ్యాచింగ్ కి తగ్గట్టు మోనాలిసా బీట్స్ లో అట్లా కూడా ఉంటాయి.
గ్రీన్ ఉంది మేడం, పింక్ ఉంది మేడం, కాంబినేషన్ కూడా ఉంటుంది మేడం. యా, విక్టోరియన్లో ఇట్లా డిజైనర్ పీసెస్ కూడా చాలా ఉన్నాయి మేడం మన దగ్గర.
అవును,
ఇట్లా ఐటమ్ చూడండి మేడం, ఎంత డిజైనర్ ఉంది.
చాలా గ్రాండీగా ఉంది.
యా మేడం, దీంట్లో కలర్స్ వస్తాయి మేడం.
ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది.
మోనాలిసా బీడ్స్ ఉంటాయి కదా, దీంట్లో pink colour, green colour, red colour, all చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
బీట్స్ లో colour options ఉంది. ఓకే, ఇట్లా సింప్లీగా కావాలి అంటే సింప్లీగా కూడా తీసుకోవచ్చు.
దీంట్లో మంచి మంచి డిజైనర్ పీసెస్ ఉన్నాయి మేడం. ఇది కూడా చూడండి మేడం, ఎంత నీట్. ఫుల్ సేల్ కూడా చాలా బాగుంది మేడం.
అవును.
క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది మేడం. కాపర్ మొత్తం కాపర్ మెటల్ తో ఉంటుంది మేడం. ఇది గన్ మెటల్ కాదు మేడం, కాపర్ మెటల్ తో ఉంటుంది.
అచ్చా, ఓకే. ఫుల్ అంటే మంచి క్వాలిటీ.
చాలా మంచిగా ఉంటుంది. కెంపోస్ కూడా, కుందన్స్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. ఇందులో కూడా చూడండి మేడం, విక్టోరియన్ ఇది ఫుల్ సేల్ ఉంది మేడం.
సో అక్కడ కూడా ఒకసారి చూడొచ్చండి, అంటే ఎలా ఉన్నాయి లాంగ్ అండ్ షార్ట్ డిజైన్స్. మేమైతే ఇంకా జస్ట్ శాంపిల్ కి చూపిస్తున్నాము.
ఇది లాంగ్ వచ్చేస్తుంది మేడం. ఇది దీంట్లో షార్ట్ కావాలంటే కూడా మనం కాంబినేషన్ చేసుకొని లాంగ్ అండ్ షార్ట్ కూడా మనము తీసుకోవచ్చు మేడం.
అవును, ఇట్లా కాంబినేషన్ గా చేపిస్తారనమాట.
యా మేడం, ఇది సేమ్ ఉంటుంది మేడం.
ఇవన్నీ
ఇట్లా కాంబినేషన్ సింగిల్ కావాలంటే షార్ట్ కావాలంటే షార్ట్ ఇవ్వచ్చు, లాంగ్ కావాలంటే లాంగ్ కూడా ఇస్తాం మేడం.
లాంగ్ ఇస్తారు. ఓకే, శాంపిల్ గా డిజైన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా సిల్వర్ అంటే జీజేలో అన్నమాట. సో ఇట్లా జీజేలో చౌకర్ టైప్ వస్తుంది. ఇట్లా సింప్లీ నుంచి ఇందులో కూడా మీకు స్టార్టింగ్ ఫ్రమ్ 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి chokers కానీ.
1000 నుంచి ఉంది madam starting. Simple simple pieces వస్తాయి మేడం.
అవును,
సింపుల్ నుంచి వన్ లేయర్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం.
చూడండి ఇవన్నీ అవే అన్నమాట డిజైన్స్. అండ్ ఇది సేమ్ డిజైన్ మీకు ఎగ్జాంపుల్ కి చూపిస్తున్నాను. పింక్ అండ్ గ్రీన్ ఇట్లా స్టోన్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్.
ఇవన్నీ కూడా అండి. ఇంకా దీంట్లో కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ పాలిష్ లో కూడా ఇట్లా మీకు స్టార్టింగ్ ఫ్రమ్ ఏదైనా సరే షార్ట్ వచ్చేసరికి 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. కలర్స్ డిజైన్స్ ఇదైతే మనకి ప్యారెట్ వచ్చింది, ఇది మల్టీ కలర్ చక్క కుందన్ టైప్ వచ్చింది, ఇది లక్ష్మీదేవి వచ్చింది. ఇది కూడా చూడండి ఎంత యాంటిక్ గా ఉందో, యూనిక్ పీసెస్. అండ్ దీనికి పర్పస్ కి చాలా మంది ఏమడుగుతారు అంటే బ్రైడల్ కాంబినేషన్ లో మాకు short and long same designs కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ డిస్ప్లేలో అంటే ఒక కస్టమర్ రాగానే జస్ట్ ఇలా డిస్ప్లేలో చూసుకొని మాకు పలానా పర్టికులర్ డిజైన్ నచ్చిందని ఇక్కడ సెలెక్షన్ చేసుకుంటారనమాట.
యా మేడం.
సో కలర్ ఆప్షన్స్ కూడా చూడొచ్చు మీరు ఇక్కడ శారీ మ్యాచింగ్ కి తగ్గట్టు కలర్ ఆప్షన్స్ ఇట్లా ఇట్లా ఉంటాయి. Mint pink, mint green, violet, purple, mehndi polish, Victorian అన్ని రకాలు కూడా ఉంటాయండి. అండ్ నక్షీలో కావాలన్నా హెవీ సైజ్ వచ్చేసరికి మీకు నక్షీలో కూడా అక్కడ డిస్ప్లేలో చూడండి.
దీనిలో కూడా ఉంది. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం దీనిలో కూడా మన దగ్గర.
అండ్ మనకి కాంబోస్ ఎంత నుంచి స్టార్ట్ ఉంటాయి?
ఇది కూడా విక్టోరియన్లో కూడా కాంబో వచ్చింది మేడం. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది విక్టోరియన్లో కాంబోలో మేడం.
అవును, స్టార్టింగ్ ప్రైస్ కాంబోస్ లో ఎంత ఉంటుంది
నార్మల్ సైజ్ అయితే 1500 నుంచి స్టార్టింగ్ ఉంది మేడం కాంబోలో.
నార్మల్ గా రెగ్యులర్ గా?
2500, 2000 నుంచి ఇట్లా విక్టోరియన్ తీసుకుంటే హెవీ ఉంది మేడం.
ఓకే, ఇట్లా హెవీ సైజ్. ఓకే,
సింపుల్గా తీసుకుంటే నార్మల్ రేట్ ఉంది మేడం.
అండ్ మీకు 1500 నుంచి 15,000 వరకు ఉంటాయండి కాంబోస్ లో, మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ ని బట్టి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా జస్ట్ శాంపిల్ గానే ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను, ఇంకా తర్వాత లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తాను. లేదు నార్మల్ గా మనకి ఓన్లీ కాంబో వద్దు, ఇట్లా ఓన్లీ లాంగ్ తీసుకుంటామంటే నక్షీలో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు నక్షి అండి. సో చూడండి single long chains with ear rings వచ్చేస్తాయి అనమాట బుట్టలో. అండ్ అక్కడ కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా. మీకు ఏంటంటే ప్రైజెస్ అనేది నేను క్లియర్గా మెన్షన్ చేయట్లేదు, వీడియో లెంగ్త్ అయిపోతుంది కాబట్టి జస్ట్ వెరైటీస్ మాత్రమే చూపించాలనుకున్నాను. ప్రైజెస్ గురించి కావాలంటే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు, సింగిల్ పీస్ కూడా పంపిస్తారు కాబట్టి. శాంపిల్ కి డిజైన్స్ చూడండి ఇవన్నీ.
ఈ ఐటమ్ వచ్చేసి మేడం చూడండి, దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మేడం. ఫుల్ సేల్ కూడా చాలా బాగుంది మేడం. ఇది క్వాంటిటీ సేల్ ఉంది మేడం.
అవును, చాలా ట్రెండీ కలెక్షనే ఉంటుందండి.
రన్నింగ్ డిజైన్స్ ఉన్నాయి మేడం చాలా, అన్ని టోటల్లీ రన్నింగ్ డిజైన్స్ మేడం.
ఇదిగో
ఇవన్నీ విక్టోరియన్ సెలక్షన్స్ రన్నింగ్ డిజైన్స్ ఉన్నాయి మేడం మొత్తం టోటల్.
అన్ని రన్నింగ్ డిజైన్సే ఉంటాయి ఎప్పటికప్పుడు. ఇందాక చెప్పాం కదా కొంచెం తక్కువ కాస్ట్ లో మీకు ఇట్లా కాంబోస్ కావాలి అంటే కూడా ఉంటది అని చెప్పేసి.
ఇట్లా ఉంది మేడం. 2000 రూపీస్ కాంబో ఉంది మేడం ఇది.
ఓకే,
ఇట్లా తీసుకుంటే 2500 రూపీస్లోనే కాంబో ఉంది మేడం.
ఇవన్నీ కూడా దాంట్లో డిజైన్స్ అండి.
యా మేడం.
కాంబోస్ లో చాంద్బాలి డిజైన్ వస్తుంటది, మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది.
ఇట్లా సింపుల్ డిజైన్స్ మేడం ఇవన్నీ 1500, 2000, 2500
అవును, ఫర్ సపోజ్ ఈ కాంబోలో మీకు షార్ట్ ఒకటే నచ్చింది, లేదు లాంగ్ ఒకటే నచ్చిందన్నా పర్చేస్ చేసుకోవచ్చు అలా.
ఇవ్వచ్చు మేడం, చేసుకోవచ్చు మేడం. ఉంది.
అండ్ ఇందాక నేను మీకు జీజలో చూపించాను. సో నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ లో అండి. కలర్స్ అయితే ఇందులో ఆల్మోస్ట్ బాగుంటాయండి.
దీనిలో కలర్ కూడా చాలా బాగుంటుంది మేడం. దీనిలో చూడండి మేడం, ఇది ఫ్లెక్సిబుల్ ఉంటుంది మేడం.
రేర్ కలర్ అండి, ఫ్లెక్సిబుల్.
ఇది ఫ్లెక్సిబుల్ ఎట్లా అంటే ఎంత అంటే అంత వచ్చేస్తుంది.
అవును, నార్మల్ గా చౌకర్ అంటే రాదు,
చిన్న పిల్లలకు కూడా మనకి. యా మేడం, చోకర్ అంటే ఇట్లా ఫిక్స్ ఉంటుంది.
ఫిక్స్ ఉంటుంది,
ఇది మనకు ఫిక్సబుల్ ఉంటుంది మేడం. ఎంత అంటే అంత పిల్లలకి కూడా మనం యూజ్ చేయొచ్చు మేడం. అన్ని కలర్స్ కూడా ఉంటాయి మేడం.
బాగుంటది.
ఇందులో బ్లూ colour ఉంటుంది, white colour, pink colour, all colours ఉంటాయి మేడం దీనిలో.
విత్ మ్యాచింగ్ ఇయర్ rings వస్తాయి, మొత్తం సిల్వర్ కలర్స్ ఉంటాయి.
యా మేడం, ఆ చోకర్ కూడా చాలా బాగుంటుంది మేడం.
సో ఆల్మోస్ట్ బాగుంటదండి ఇవన్నీ.
ఇవన్నీ రన్నింగ్ ఐటమ్స్ మేడం ఇవన్నీ.
కలర్ మ్యాచింగ్స్ చూడండి, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ దొరుకుతాయి అన్నమాట. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి ఇవన్నీ.
దీనిలో రేట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి మేడం. ఇంత హెవీ హెవీ పీసెస్ ఉన్నాయి మేడం. మనకు 1500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం. దీంట్లో 1500 నుంచి 2000, 2500 వరకు మంచి మంచి కాన్సెప్ట్లో మంచి మనం ఉంది మేడం.
అంతేనా? Heavy heavy size. Okay,
ఇంత తక్కువ ప్రైస్లో మనకు ఎవరు కూడా ఎవరు లేరు మేడం. మనం అంత సేల్ చేసిన కస్టమర్స్కి మేడం.
అవును,
చూడండి మేడం, ఇంత హెవీ సెట్ చూడండి మేడం. ఎక్కడ షాప్లో తీసుకున్నా మీకు 3000 4000 అంటారా మేడం.
ఈజీగా ఉంటది.
మన దగ్గర ఖాళీ 2500 పెడితే ఇట్లాంటి ఐటమ్స్ దొరికిపోతాయి మేడం.
ఓ అవును, సేమ్ చెప్పా కదండి, అంటే హోల్సేల్ ప్రైస్ లో మీరు తీసేసుకోవచ్చు ఇక్కడ మీకు.
2000 ఇంకా బిలోలో కూడా చాలా ఉన్నాయి మేడం. మీకు ఇదే తీసేసుకోవచ్చు మన దగ్గర.
అండ్ దాంట్లో కూడా ఇంకా సింప్లీగా కొంచెం కావాలంత హెవీ సైజ్ వద్దు అంటే చిన్న పిల్లలకి డ్రెస్సెస్ మీద కనుక్కుంటే ఇట్లా సింప్లీ సెట్స్ కూడా తీసుకోవచ్చు.
ఇవి కాపర్ మేడం, ఇవి కాపర్ ఒరిజినల్ ఉంది మేడం మన దగ్గర.
కాపర్ బేస్డ్ వస్తుంది. సో
ఇది ఫస్ట్ క్వాలిటీ ఉంది మేడం. చూడండి, ఇది చూస్తే నీకు ఏడి స్టోన్ మొత్తం చిన్న స్మాల్ స్టోన్ ఉంటుంది మేడం ఇది.
అవును, zero size stone ఉంటుంది.
So total stone work వస్తుంది, జీరో సైజ్ స్టోన్ మేడం. చూడండి, copper finishing, original polish madam.
దీనికి కూడా అన్నిటికీ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి.
With ear rings వస్తాయి మేడం. చూడండి, ఇది చోకర్ చూడండి మేడం, ఎంత క్యూట్గా ఉందో.
ఇది అవును, కాస్ట్ వచ్చేసరికి 570 నుంచి 600 అట్లా స్టార్ట్ అవుతుందా?
ఇలాంటి చోకర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం. తక్కువ క్వాలిటీ నో మేడం, ఇవి మినిమం 1000 రూపీస్ నుంచి స్టార్ట్.
1000 నుంచి స్టార్ట్ ఉంది.
ఫస్ట్ క్వాలిటీ మేడం. దీంట్లో నార్మల్ క్వాలిటీ నీకు కాపర్ ఫినిషింగ్ హెవీ ఉంటుంది మేడం.
అచ్చా, ఓకే. అవును,
ఇది చూడండి మేడం, ఎంత డల్ ఫినిషింగ్ లో ఉంది మీకు.
చాలా బాగుంది.
క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ మేడం. ఏక్ నెంబర్ ఫస్ట్.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇవన్నీ చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇలా చిన్న చిన్న ఐటమ్స్ కూడా మినిమం 1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం. కానీ చాలా బాగుంటుంది మేడం.
మినిమం 1000.
వన్ టైం తీసుకుంటే నెక్స్ట్ టైం తీసుకోవాలి మేడం.
చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది.
మా దగ్గర స్పెషల్ ఐటమ్ మేడం ఇది.
ఓకే, చూడంగానే మంచి లుకింగ్ పరంగా ఉందండి.
దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇంకా బ్రైడల్లో కూడా చాలా మంచిగా ఉంది మేడం మన దగ్గర.
అండ్ మనకి సిల్వర్ లో కూడా ఇక్కడ సెట్స్ కావాలి అనుకుంటే చూసుకోవచ్చు ఇక్కడ.
మళ్ళీ కాంబో సెక్షన్ లో తెచ్చినాం మేడం మేము ఇవి. ఇప్పుడు ఖాళీ బ్రైడల్ కి మ్యారేజ్ కి ఎలాగైనా మీకు లాంగ్ షార్ట్ కావాలి కదా, లాంగ్ అలా షార్ట్ అలా తీసుకుంటే కాస్టబుల్ ఎక్కువ అవుతుంది కాబట్టి మేము కాంబో సెట్ లో మేము ఇస్తున్నాం మేడం.
అవును,
ఈ రెండు కలిసి 6000 6500 రూపీస్ లో మీకు తక్కువలో వస్తుంది మేడం.
ఓకే, అంతేనా?
అదే చాలా కాంబో, చాలా ఇంత హెవీ సెట్ కూడా చాలా తక్కువ రేట్ లో ఉన్నాయి మేడం.
6500 అంటండి హెవీ సెట్.
చూడండి, గ్రీన్ ఉంది, దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇంకా 20-30 డిజైన్స్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే
చాలా డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఈ లేయర్స్ లో కూడా ఇప్పుడు సేల్ బాగుంది మేడం. ఇంత హెవీ వద్దు సింపుల్ గా కావాలంటే కూడా ఉంది మేడం. 3500 రూపీస్ లో మన కాంబో వచ్చేటట్టు కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
అచ్చా, ఓకే. అంటే సింప్లీ నుంచి హెవీ వరకు.
మంచి హెవీ ఉంటే మొత్తం ఇంకా జీజో పాలిష్ ఉంటుంది మేడం మనకి.
అవును, ఓకే
ఫుల్ సిల్వర్ లో కావాలంటే ఫుల్ సిల్వర్ కూడా ఉంది మేడం. నాకు జీజో పాలిష్ వద్దు అనుకుంటే మనకి ఫుల్ సిల్వర్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే. అసలు డిస్ప్లేలో ఇన్ని వెరైటీలు వచ్చాయంటే ఇంకా షాప్కి వస్తే ఇంకెన్ని ఉంటాయో చూడండి. ఇట్లా విడిగా లాంగ్ కావాలి, షార్ట్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే జస్ట్ ఏంటంటే శాంపిల్ అనేది చూపిస్తున్నాను.
విత్ చోకర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం. చోకర్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మేడం, చూపిస్తాను చూడండి. చూడండి మేడం, చోకర్ డిజైన్స్ కూడా విత్ వద్దు అనుకుంటే నాకు చోకర్స్ కూడా పెట్టుకొని లాంగ్ తీసుకొని ఒక చోకర్ వేసుకుంటే కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఇవన్నీ అవే కదా. అట్లా చౌకర్ కమ్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ అవేనండి, మొత్తం చోకర్స్ ఇక్కడ అంతా కూడా ర్యాక్స్ అన్ని.
అన్ని చోకర్సే మేడం, చాలా చోకర్స్ ఉన్నాయి మేడం. చాలా చోకర్స్ కూడా ఫుల్ సేల్ ఉంది మేడం. 1000 1500 రూపీస్ లో నీకు చాలా ఫుల్ డిజైన్స్ ఉంటాయి మేడం. చిన్న పిల్లలకి కానీ ఎవరైనా వేసుకోవచ్చు madam.
అవును,
Full designs mini chokers
so ఇవన్నీ జస్ట్ శాంపిల్ కి అండి. ఇక్కడ కూడా డిస్ప్లేలో చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయి అంటే సింప్లీగా సింగిల్ లైన్ నుంచి హెవీ సైజ్ వరకు లాంగ్ సపరేట్ గా, షార్ట్ సపరేట్ గా, చౌకర్ సపరేట్ గా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ మీకు బాక్సెస్ లో కానీ అన్ని రకాలు కూడా ఉన్నాయి. సో జస్ట్ శాంపిల్స్ కి. నెక్స్ట్ వచ్చేసరికి సో ఇట్లా బీడ్స్ కలెక్షన్స్ అండి. ఇట్లా బీడ్స్ లో వచ్చేసరికి చూడండి ఎలిఫెంట్ డిజైన్ ఉందన్నమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మధ్యలో మనకి సేల్ అదే ఇప్పుడు ట్రెండింగ్ ఇవే ఎక్కువ సేల్ అవుతున్నాయి.
sale బాగుంది మేడం. ఇది సేల్ చాలా బాగుంది మేడం. ఇది బాగానే ఉంది. ఇది ఇందులో కూడా కలర్స్ వస్తాయి మేడం. కలర్స్ ఇప్పుడు ప్రజెంట్ మనతో అయిపోయింది.
నక్షి బాల్స్ వచ్చి వస్తుంది.
ఇంకా డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే,
దీనిలో రాణి హారంలో చాలా మంచి మంచి సేల్స్ ఉన్నాయి మేడం. ఇది కూడా కంటి కూడా సేమ్
బీడ్స్.
అవును, చాలా బాగుంది.
గోల్డ్లో ఉంది మేడం ఇది. ఇప్పుడు గోల్డ్లో ఫుల్ సేల్, డైమండ్ ఫినిష్ ఇప్పుడు గోల్డ్లో ఫుల్ నడుస్తుంది మేడం.
మనకి డైమండ్ ఫినిషింగ్ లాగా ఉంది సేమ్.
మన దగ్గర కూడా సేమ్ కాపీ మన దగ్గర వచ్చింది మేడం.
అచ్చా, ఓకే, చాలా బాగుందండి డిజైన్ అయితే, బ్యూటిఫుల్ అండి. అంటే సింప్లీగా ఇట్లా సెట్స్ కావాలనుకున్నా పర్చేస్ చేయొచ్చు. ఇవైతే సీజెడ్ అండి.
అవును మేడం, సీజన్
సీజెడ్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కాబట్టి మేమైతే ఎక్కువ చూపించలేదు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పెండెంట్ విత్ లాకెట్స్ అన్నమాట. సో విక్టోరియన్ ఉన్నాయి, ఇక్కడ మెహందీ పాలిష్ ఉంది, నక్షి ఉన్నాయి, అన్ని జస్ట్ ఇప్పుడే వచ్చిందండి స్టాక్ అయితే.
అన్నీ ఉన్నాయి మేడం. ఆల్
వెరైటీస్ చూడొచ్చు, చాలా బాగున్నాయి ఇవన్నీ. పెండెంట్స్ లో వచ్చేసరికి సుమారుగా మీకు కాస్ట్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్?
దీని మీద చిన్న చిన్న 200-300 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. 400, 300, 500, 800, 1000 ఇట్లా తీసుకుంటే 1500 రూపీస్లో విత్ ఇయర్ రింగ్స్ అండ్ ఇట్లా చూడండి మేడం, డిజైనర్ పీసెస్ ఉంటాయి.
Okay, చూడండి ఎంత బాగుందో చూసారా? పీకాక్ డిజైన్ వచ్చి designer pieces.
designer with ear rings ఉంటాయి.
అవును, ఓకే,
1500 రూపీస్లో మనకి వచ్చేస్తాయి మేడం.
1500 రూపీస్.
1500 రూపీస్లో మనకి హోల్సేల్ ప్రైస్లో వచ్చేస్తాయి మనకి.
అవును, సో చూడొచ్చు, ఇది కూడా మీకు ఎంత బాగున్నాయో చూడండి అసలుకి.
ఇది
Victorian screw back వస్తుంది చూడొచ్చు, బ్యాక్ సైడ్ మనకి 950 ఓన్లీ.
yeah madam, 950 రూపీస్ మేడం ఖాళీ. ఇప్పుడు మీకు దీనికి మేకింగ్ కావాలంటే గిట్ట మనం చేపిస్తాం మేడం. మొత్తం బీడ్స్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
మేకింగ్ చేపిచ్చిస్తారు. అండ్ ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇట్లా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి మీకు.
ఇది కావాలంటే మనం బీడ్స్ తీసుకొని మన తన మేకింగ్ కూడా చేపించుకోవచ్చు మేడం.
చూడండి,
ఇది ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మన తన బీడ్స్ కూడా అవైలబుల్ ఉంది మేడం.
మేకింగ్ కూడా
ఏ కలర్ అయినా మనం చేసి ఇవ్వడం జరుగుతుంది మేడం.
చూడండి. అచ్చా, ఓకే. సో మేకింగ్ కావాలంటే కూడా చేపిచ్చిస్తారు. చాలా బాగున్నాయండి. ఇట్లా అన్ని అయితే జస్ట్ శాంపుల్ గా చూపించాం. 200 దగ్గర నుంచి పెండెంట్స్ లో స్టార్ట్ అవుతుంది.
దీంట్లో బుట్టాస్ కూడా చాలా బాగున్నాయి.
ఇట్లా బీట్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా హెవీ సైజ్ బీట్స్ కలెక్షన్ ఇక్కడ ఉన్నాయి చూడండి, డిస్ప్లేలో ఉన్నాయి మీకు. ఇట్లా డార్క్ కలర్స్, చాంద్బాలి లాకెట్ వచ్చేసరికి 2 లైన్, 3 లైన్, 4 లైన్ అన్ని రకాలు కూడా ఉన్నాయి. సో చూడస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. మీకు 2000 ఇట్లా హెవీ సైజ్ అయితే 2000 అట్లా స్టార్ట్ ఉంటుంది.
ఇలా ఉంది
చూడండి, ఇవన్నీ కూడా బీట్స్ లో కలెక్షన్స్. బీట్స్ లో ఎంత నుంచి స్టార్టింగ్ ఉంటుంది?
బీడ్స్లో మేడం 1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
1000 అంటే heavy size.
Single line, heavy size, single layer చాలా ఉన్నాయి మేడం.
ఓకే, ఇవన్నీ కూడా శాంపిల్స్ కేనండి. ఇంకా ఇక్కడ బీట్స్ లో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అక్కడ మనకి సింగిల్ లైన్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. బ్లాక్ బీట్స్ అండి మెయిన్, ఇప్పుడు చాలా బాగా నచ్చినాయి నాకు బ్లాక్ బీట్స్ అన్ని కూడా. సింగిల్ లైన్ వచ్చి అంటే చాలా మంది ఆఫీస్ పర్పస్ కి, సో రెగ్యులర్ బేస్ వేయడానికి.
ఇక్కడ ఉన్నాయి చూడండి బ్లాక్ బీ డయల్స్ మేడం. ఇవన్నీ ఇండివిజువల్ డయల్స్ కూడా ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే
మీకు కావాలంటే మనం ఓపెన్గా డయల్ చేయమంటే కూడా డయల్ చేస్తాం మేడం.
ఓకే,
వాళ్ళ ఒకవేళ కస్టమర్స్ దగ్గర పూసలు ఉంటే కూడా మనం ఇచ్చేస్తాం మేడం వాళ్ళ దగ్గర హ్యాంగ్ చేసుకోనికి.
అవును,
లేదు మనకి బీడ్స్ కావాలంటే బీడ్స్లో వేస్తాం.
ఓకే
బీడ్స్లో ఇంకా రెండు టూ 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 ఉంటాయి మేడం. ఒకటి క్రిస్టల్లో ఉంటుంది మేడం, క్రిస్టల్ ఉంటుంది, బీడ్ ఇట్లా నార్మల్ పూసలు ఉంటుంది మేడం.
ఓకే, క్రిస్టల్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది. ఓకే,
సో మనం రెండు ఏది కావాలంటే అది ఇస్తాం madam. Double layer and single layer madam, రెండు ఉన్నాయి మేడం దీంట్లో.
చాలా beautiful ఉన్నాయండి అసలు. చూడండి ఎంత బాగుంది.
డయల్స్ అయితే చాలా ఉంటాయి మేడం. ఇంకా చాలా డయల్స్ వస్తూ ఉంటాయి మేడం దీంట్లో మన దగ్గర.
అవును, ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్స్.
యా మేడం, దీంట్లో మంచి సేల్ కూడా చాలా బాగుంది మేడం. దీంట్లో అన్ని బీడ్స్లో అన్ని డిజైనర్ పీసెస్ మేడం. అన్ని ఐటమ్ చూడండి ఎంత బాగుంది.
అవును,
సింగిల్ సింగిల్ లేయర్లో ఇలాంటి ఐటమ్ బయట ఎక్కడ దొరకవు మేడం.
చాలా రేర్ కలెక్షన్ అసలు.
మన దగ్గర చాలా మంచి పీస్ రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి మేడం దీంట్లో.
సో నెక్స్ట్ ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. నేను జస్ట్ ఏంటంటే డిస్ప్లేలో ఉన్న వాటి వరకు మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ లో చూద్దాము. ఇయర్ రింగ్స్ లో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 100 రూపీస్ అన్నాను, కానీ అంతకంటే తక్కువలో కూడా ఉందండి, 50 రూపీస్ జస్ట్ స్టార్టింగ్ ఫ్రమ్. ఇట్లా బుట్టలండి మనకి జుమ్కాస్ అన్నమాట, మెహందీ పాలిష్ వచ్చినాయి, మ్యాట్ ఫినిషింగ్, నక్షి చూడండి. ఇవన్నీ కూడా నక్షిలో కానీ చాంబాలి డిజైన్స్, జాలీ మోడల్, ఇట్లా మనకి డబుల్ బుట్ట సైజు, మనకి విత్ ఎన్ని రకాలు ఉంటాయి అంటే చెప్పడానికి కూడా అర్థం కావట్లేదు. ఇట్లా స్క్వేర్ టైప్ బుట్టలు, పంజరం బుట్టలు మనకి. నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ లో ఉన్నాయి. సిల్వర్ లో ఇట్లా బుట్టలు కాకుండా కొంచెం ఇట్లా ప్రీమియం గా కావాలి అనుకుంటే ఇలా కలెక్షన్ కూడా తీసుకోవచ్చు. ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఉంటాయి, అంటే కొంచెం మనకి డైమండ్ పాలిషింగ్ లో అట్లా అన్నమాట. ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయండి. జస్ట్ అయితే శాంపిల్స్ కి ఇవన్నీ ఇక్కడ కూడా చూడండి. సిల్వర్ లో హెవీ సైజ్ అన్నమాట, కొంచెం హెవీ సైజ్ కి పార్టీస్ కి అకేషన్స్ కి అట్లా చూడండి. ఇవన్నీ కూడా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇదైతే జస్ట్ ఇప్పుడే వచ్చింది, ఇంకా ప్రైజెస్ కూడా వేయలేదు. మెహందీ పాలిష్ లో అన్నమాట, కుందన్ టైప్ లో చాలా ట్రెండింగ్ ఉన్నాయి కదండి ఇవన్నీ. అంటే ఎప్పటికప్పుడు స్టాక్ అనేది వస్తానే ఉంటది అనమాట, అప్డేటెడ్ కలెక్షన్స్ కింద. సో చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ. అట్లా అప్డేటెడ్ కలెక్షన్స్ వస్తానే ఉంటాయి. నేనైతే కవర్ చేయలేము కాబట్టి అన్ని మీ అందరికీ చూపించడానికి మనకి హోల్సేల్ ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్ లో సింగిల్ పీస్ కూడా బెస్ట్ ప్రైస్ లో తీసుకోవచ్చు అని చెప్పేసి జస్ట్ వీడియో చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యాంగిల్స్ అండి. సో బ్యాంగిల్స్ లో కూడా మీకు ఇక్కడ చూసుకుంటే కనుక స్టార్టింగ్ ఫ్రమ్ 300 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇట్లా మనకి heavy size single single bangles, 4 bangles. And next వచ్చేసరికి ఇట్లా లక్ష్మీదేవి, నక్షివి అన్ని రకాలు ఉంటాయండి. 2 బ్యాంగిల్స్ అని, 4 బ్యాంగిల్స్ అని, ఇట్లా అంకర్స్ లో కడాస్ టైపు, స్టోన్స్ టైపు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే అన్నమాట. సిల్వర్ లో వస్తుంది, డ్రెస్ మ్యాచింగ్ కి, శారీ మ్యాచింగ్, అసలు ఎన్ని రకాలు ఉన్నాయి చూసారా. ఏంటంటే ఓన్లీ డిస్ప్లేలోనే ఇన్ని రకాలు ఉన్నాయంటే ఇంకా షాప్కి వస్తే ఎన్ని రకాలు ఉంటాయి చూడండి. సో చూడొచ్చు నక్షి లో ఇట్లా హెవీ సైజ్ అన్నమాట, అంటే ఓపెనబుల్ ఇట్లా ఉంటది కదా. సో అన్ని రకాలు కూడా ఉంటాయి. స్టార్టింగ్ ఫ్రమ్ 300 దగ్గర నుంచి ఉంటది. ఇంకా చాలా ఐటమ్స్ అయితే కవర్ చేయాల్సింది అయితే ఉంది కదా. నేను ఏంటంటే ఇప్పటికే వీడియో లెంగ్త్ అయిపోతాను. జస్ట్ షాప్ లో ఉన్న డిస్ప్లేలో ఉన్న ఐటమ్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ కూడా ఉండదండి. ఓన్లీ క్రిస్టల్స్ కావాలి అంటే కూడా సో ఇట్లా ఓన్లీ క్రిస్టల్స్ ఇట్లా తీసుకొని పెండెంట్ పెట్టించుకొని మీరు మేకింగ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడైతే మనకి ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బీడ్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసరికి స్టార్టింగ్ ఫ్రమ్ 50 రూపీస్. మనకి బ్యాంగిల్స్ వచ్చేసరికి స్టార్టింగ్ ఫ్రమ్ 300 రూపీస్. బీడ్స్ ఉన్నాయి, ఇట్లా బీడ్స్ వచ్చేసరికి హెవీ సైజ్ 500, 600. సో షాప్ లో కలెక్షన్ ఓన్లీ డిస్ప్లేకి ఇన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఇంకా మీరు డైరెక్ట్ గా వస్తే ఎన్ని ఉంటాయి ఆలోచించండి. నిజంగా చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ చాలా మంది అడుగుతున్నారు కదా అక్క ఎక్కువ శాతం మీరు ఏంటంటే హోల్సేల్స్ షేర్ చేస్తున్నారు, మాకు ఐటమ్స్ నచ్చుతున్నాయి, సింగిల్ ప్రైస్ ఇస్తే బాగుండు, అంటే సింగిల్ పీస్ ఇస్తే బాగుండు అనుకున్న వాళ్ళకి మీరు ఇక్కడ హోల్సేల్ ప్రైస్లో సింగిల్ ఐటమ్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో డైరెక్ట్గా విజిట్ చేయండి, నేను కింద డిస్క్రిప్షన్లో అయితే అడ్రస్ డ్రాప్ చేసిస్తాను. లేదు అనుకుంటే ఆన్లైన్లో కూడా వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సో చూసేసారు కదా, నేను మీకు అందరి కోసం మీరందరూ రిక్వెస్ట్ చేశారు కాబట్టి బెస్ట్ వీడియో అయితే సజెస్ట్ చేసేసాను. సో మీతో పాటు అందరికీ కూడా వీడియో అనేది షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.